దేవుని నామానికే మహిమ కలుగును గాక. యోహాను సువార్త 14వ అధ్యాయం 27వ వచనము ఒకసారి చదువుకుందాము. శాంతి మీకు అనుగ్రహించి వెళ్ళుచున్నాను, నా శాంతినే మీకు అనుగ్రహించుచున్నాను, లోకం ఇచ్చినట్టుగా నేను మీకు అనుగ్రహించటం లేదు. శాంతిని మీకు అనుగ్రహించి వెళ్ళుచున్నాను, నా శాంతినే మీకు అనుగ్రహించుచున్నాను అని యేసయ్య తన శిష్యులతో మాట్లాడుతున్నట్టుగా మనము చూస్తున్నాం. క్రైస్తవుని జీవితంలో మొట్టమొదటిగా శాంతి అనేది చాలా ఇంపార్టెంట్ అయింది. శాంతి లేకపోతే మనం బ్రతకలేము. శాంతి కలిగిన జీవితము మనం కలిగి ఉండాలి. శాంతి జీవితమును కలిగి క్రీస్తు కొరకై సాక్షి బిడ్డలుగా కలుగునుగాక. నా ప్రియ సహోదరుడ సహోదరి, దేవుని బిడ్డ, ఈ ఉదయకాలమున మనము క్రీస్తును కలిగిన వారిగా, క్రీస్తును ఎరిగిన వారిగా మనం ఉండేవారిగా మనం ఉండాలి. నా ప్రియమైన వారులారా, ఈ లోకంలో ఎక్కడ చూసినా శాంతి లేక మనుషులు ఇబ్బంది పడుతూ ఉంటున్నారు, అశాంతితో జీవిస్తూ ఉంటున్నారు. రాజ్యములు, దేశ, కానీ దేవుని బిడ్డలకు దేవుడు వాగ్దానం చేశాడేమంటే, నా శాంతినే మీకు అనుగ్రహిస్తాను. ఈ శాంతి అనేది ఆత్మఫలములో ఒకటి. ఆత్మఫలము మరి దేవుడు ఇచ్చేది, పరిశుద్ధాత్మ దేవుడు ఇచ్చేది సమాధానం. శాంతి అనగా సమాధానము అని అర్థం. ఆ సమాధానము లేక ఎంతోమంది ఈరోజు ఉంటున్నారు. కానీ ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశానిగ్రహము, ఇవి పరిశుద్ధాత్మ దేవుని వలన మనకు కలిగే ఒక ఆత్మ ఫలమై ఉంటున్నది. ఈ ఆత్మ ఫలమును దేవుడు ఈ ఉదయకాలమును మనకు అనుగ్రహించాలని ఆశపడుతూ ఉంటున్నాడు. ఈ ఆత్మ ఫలములను సమాధానం లేక శాంతి అనే దానిని దేవుడు మనకి ఇవ్వబోతూ ఉంటున్నాడు. బైబిల్ గ్రంథంలో మనం చూస్తే పాత నిబంధనలో మరి షాలోమ్ అని అంటారు హెబ్రీ పదములో. మరి దేశముల మధ్య కావచ్చు, స్నేహితుల మధ్య కావచ్చు, కుటుంబాల మధ్య కావచ్చు, మరి ఈ యొక్క సమాధానం ఉండాలని కోరుకుంటూ ఉంటారు కదా. ఈ హీబ్రూ పదంలో షాలోమ్ అంటారు. చాలామంది మరి ఆ రీతిగానే ఇతరులని షాలోమ్ అని సంబోధించి మాట్లాడుతూ ఉంటున్నారు. మనం గమనించినట్టయితే యేసుక్రీస్తు ప్రభు అంటే, నా శాంతినే నేను అనుగ్రహించుచున్నాను, లోకం ఇచ్చే శాంతి కాదు లేక సమాధానము కాదు అని అంటున్నాడు. లోకంలో ఎప్పుడు కూడా శాంతి లేదు, అసమాధానమే, బాధలే, దుఃఖమే. జనముల మీదికి జనము, రాజ్యముల మీదికి రాజ్యం, మనుషులు చూస్తే మనుషులకు కాదు, ఎన్నో రకాలుగా అసమాధానముతో వారు ఉంటున్నారు. మరి మనము కూడా ఈ లోకంలో మనం జీవిస్తున్న మనము కూడా ఆ యొక్క సమాధానం లేని జీవితం, అప్పులు, రోగములు, కుటుంబంలో బాధలు, బంధువులతో, స్నేహితులతో, రక్త సంబంధీకులతో, మనం ఉద్యోగం చేసే దగ్గర, వ్యాపారం చేసే, చదువుకునే దగ్గర, రకరకాల స్థలాలలో మనం ప్రతిరోజు ఉంటాం. ఆ ప్రతిరోజు మనం ఆ స్థలాల్లో ఉండడం బట్టి మనుషుల మధ్యలో మనం ఉన్నాం, లోకస్తుల మధ్యలో మనం ఉన్నాం. కాబట్టి మనకు సమాధానము లేని స్థితి, ఎప్పుడూ కూడా నెమ్మది లేని బ్రతుకు బతుకుతున్నాం. కొంతమంది డబ్బుండి నెమ్మది లేదు, కొంతమందికి తిండుండి నెమ్మది లేదు, కొంతమందికి సమస్తము ఉండి కూడా నెమ్మది లేని జీవితాలు ఎంతోమందికి ఉన్నాయి. సమాధానం లేని స్థితిలో వారు ఉంటున్నారు, బాధపడుతున్నారు, దుఃఖిస్తున్నారు, ఏడుస్తున్నారు. లక్షలు సంపాదించినా కుటుంబంలో సమాధానం లేదు, సంపాదన లేదని కొంతమందికి సమాధానం లేదు, కొంతమందికి ఆరోగ్యం ఉంది, కొంతమందికి ఆరోగ్యము లేదని సమాధానం లేదు. రకరకాల విషయాలలో మనుషులు అసమాధానముతో శాంతి లేక బ్రతుకుతూ ఉన్నారు. కానీ ఈరోజు యేసు అంటున్నా, శాంతినే నేను మీకు అనుగ్రహించుచున్నాను. ఆయన పేరు సమాధానం ఇచ్చేవాడు, సమాధానకర్తకు అధిపతి అయిన దేవుడు. నిన్ను సమాధానంతో శాంతితో ఉంచాలని ఆయన కోరుకుంటున్నాడు. లోకం ఇచ్చినట్టుగా కాదు. ఈ లోకము మనకు శాంతినిస్తుందని మనం అనుకుంటున్నాం, కానీ అది కొద్ది రోజులకు మాత్రమే. దాంట్లో మనకు సమాధానం లేదు, నెమ్మది లేదు, దుఃఖముతో నిండినది, ఆయాసముతో నిండింది. కానీ యేసయ్య అంటున్నాడు, లోకం ఇచ్చినట్టుగా కాదు, ఇదిగో నేను నా శాంతినే మీకు అనుగ్రహిస్తున్నాను. ఎంత ప్రేమామయుడైన దేవుడు కదా మన దేవుడు. ఆయన మనం ఏ రీతిగా ఉండాలో ఆయన నిర్ణయిస్తూ ఉంటున్నాడు. లోకం ఇచ్చినట్టుగా నేను అనుగ్రహించటం లేదు. లోకం ఇచ్చినట్టుగా ఆ శాంతి, ఆ సమాధానం కొద్ది రోజులే, డబ్బున్నంత వరకే, బలమున్నంత వరకే, జనం ఉన్నంత వరకే, పేరున్నంత వరకే నీకు అటువంటివన్నీ ఉంటాయేమో, కానీ ఇదిగో నా శాంతినే నీకు ఇస్తున్నాను అని ఆయన అంటున్నాడు. ఎవరితో మాట్లాడుతున్నాడు? తన శిష్యులతో మాట్లాడుతున్నాడు. మీ హృదయంను కలవరపడకనీయుడి, వెరవనీయకుడి, భయపడద్దండి, దిగులు పడద్దండి అని ఆయన వారికి ఆదరణ మాటలతో వారిని ధైర్యపరుస్తూ ఉంటున్నాడు. అదే దేవుడు నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉంటునే దేవుడు, మాట్లాడే దేవుడు, మనకు సహాయము చేసే దేవుడు, బలమైన దేవుడు, కృపచూపు దేవుడు నీతో కూడా అంటున్నాడు, నీ హృదయం కలవరపడనీయద్దు. ఈ సమస్యలను, ఇరుకులను, ఇబ్బందులను, ఈ నెమ్మది లేని తనాన్ని నువ్వు చూసి నువ్వు బాధపడుతున్నావేమో. ఒకవేళ నువ్వు ఆ రీతిగా ఉంటే బాధపడద్దు. నువ్వు ఒక గర్వముతో నిండి ఉండి మరి జీవపు డమ్మము, నేత్రాశ, శరీరాశతో ఉండి నీవు అనేకమైన తప్పులు చేస్తూ దేవునికి దూరంగా ఉండి ఈ లోకమిచ్చే ఆ శాంతి అని నమ్మిన దాని వెంట నువ్వు వెళ్తూ ఉన్నావు. దయచేసి ఈ ఉదయకాలమున దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు. అట్టి వాటిని వదిలిపెట్టి నా దగ్గరికి రా అంటున్నాడు. నేను నీకు శాంతిని అనుగ్రహిస్తానంటున్నాడు. లోకంలో ఉన్న వాటి కొరకు వెతికాం, ప్రయోజనం లేకపోయింది కదా. నా ప్రియ సహోదరుడా, సహోదరి, దేవుని బిడ్డ, ఈ ఉదయకాలమున ఆయన తన శాంతిని మనకు అనుగ్రహించి మనల్ని ధైర్యపరచాలని ఆయన ఆశపడుతూ ఉంటున్నాడు. ఆయన వైపుకు చూసి ఆయన నామాన్ని మనం ఘనపరుద్దామా? దేవుడి మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్.